పిల్లోకి వచ్చి ఇలా మౌంటైన్లోకి వచ్చి లెఫ్ట్ లెగ్ తీసుకొని పైకి స్లోగా ఇలా నీస్ మధ్యలోకి వచ్చి ఇన్హేల్ చేసి స్లోగా ఎక్స్హేల్ చేస్తూ కిందకి, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ పైకి అండ్ స్లోగా పామ్ రిలాక్స్. అలానే రైట్ లెగ్తో కూడా పైకి తీసుకెళ్ళి స్లోగా ఇన్హేల్ చేసి మళ్ళీ ఇలా చైల్డ్లో కానీ పప్పీలో కానీ ఇలా చేసుకొని స్లోగా లై డౌన్ అయ్యి సుప్త బద్ధకోణ, అది కూడా చాలా చాలా ఎఫెక్టివ్ అనమాట. రోల్ ఓవర్ బ్యాక్ రోల్ అయ్యాక ఫీట్ ఇలా జాయిన్ చేసుకొని అలానే ఫీట్ అనేది స్లోగా ఇలా బెండ్ చేసుకొని పవన్ ముక్తాసన కూడా బెండ్ చేసుకొని హక్ చేసుకుని ఇలా నో స్లోగా ముందుకి, కుదరని వాళ్ళు ఎంత వీలైతే అంత ముందుకు వచ్చినా ఓకే, హక్ చేసుకుని ఇలా ముందుకు తెచ్చుకుని స్లోగా రిలీజ్. మళ్ళీ సుప్తబద్ధ కోణాలు, అంటే ఇక్కడ ఫీట్ అనేవి ప్రెస్ అవుతూ ఉంటే మనకు చాలా చాలా మంచిది. అలానే సేతుబంధ ఇలా బెండ్ చేసుకొని ఫీట్ని హ్యాండ్స్ ఇలా పెట్టుకుని స్లోగా హిప్ని రైస్ చేయడం అండ్ జెంటల్గా రిలాక్స్. శ్వాసతో అన్ని బ్రీత్ ఇన్హేల్ పైకి అండ్ స్లోగా ఎగ్జేల్ చేస్తూ కిందకి, ఇలా ఒక త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చేసుకున్నాక మళ్ళీ సుప్తబద్ధ కోణ ఫీట్ జాయిన్ చేసుకొని తర్వాత శవాసనాలో అట్లీస్ట్ ఒక మినిట్ మన మొత్తం మన బాడీ పార్ట్స్ అన్నిటినీ కూడా ఒక్కసారి మన అటెన్షన్ విత్ బ్రెత్ పంపించుకొని, అంటే మనం ఇది లాస్ట్ కూలింగ్ ఎక్సర్సైజ్ చేసుకున్నాక డీప్గా ఇన్హేల్ చేసుకొని ఎక్సేల్ చేస్తూ మన సంకల్పాన్ని, అంటే మనం ఇన్ఫర్టిలిటీ సమస్యని మనం దృష్టిలో పెట్టుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం బీట్ చేసే సంకల్పాన్ని, అంటే ఆ ఫర్టిలిటీ గురించి ఆలోచిస్తూ మనం డీప్ బ్రీత్ తీసుకొని హెడ్ ఇక్కడ మీరు చూస్తే పామ్స్ అనేవి అవే ఫ్రమ్ the body ఉండాలన్నమాట, దగ్గర కాకుండా అలా అని మరీ దూరం కాదు, కొంచెం ఇలా షోల్డర్ విత్ అపార్ట్ ఉండి ఫీట్ అనేవి సైడ్ వేస్ ఉండి నోస్ సీలింగ్కి పాయింట్ అయి ఉండి డీప్ బ్రీత్ తీసుకొని బాడీ అంతా రిలాక్స్డ్గా కంప్లీట్లీ రిలాక్స్డ్గా ఉంచి అటెన్షన్ హెడ్కి ఎగ్జేల్ చేసుకుంటూ మళ్ళీ ఇన్హేల్ నెక్, ఎగ్జేల్ స్లోగా మళ్ళీ ఇన్హేల్ చేసుకుంటూ షోల్డర్స్, ఎల్బో, పామ్, అది both left hand and right హ్యాండ్కి చేసుకొని చెస్ట్ ఇన్హేల్ ఎక్సేల్, మళ్ళీ స్టమక్ దగ్గరికి అటెన్షన్ తీసుకెళ్ళి ఇన్హేల్ ఎక్సేల్, పెల్విక్ ఫ్లోర్ దగ్గరికి inhale exhale, thighs, knees, ankle, feet అన్ని టాప్ ఆఫ్ the head నుంచి టిప్ ఆఫ్ the toe వరకు డీప్ బ్రీత్ తీసుకొని మళ్ళీ స్లోగా ఎక్సేల్, మళ్ళీ డీప్ బ్రీత్ తీసుకొని మళ్ళీ స్లోగా ఎక్సేల్ చేసుకొని బయటకు వచ్చేటప్పుడు మన సంకల్పంతో స్లోగా ఇలా ఫీట్ అండ్ హ్యాండ్స్ అనేవి మూవ్ చేసుకొని రైట్ సైడ్ తిరిగి స్లోగా కూర్చుంటే, కూర్చునేటప్పుడు కూడా వెంటనే కళ్ళు అనేవి తెరవకుండా ఐస్ క్లోజ్ చేసుకొని జాయిన్ చేసి ఇది చేసుకొని మన సంకల్పం మన దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఆటోమేటిక్గా టాక్సిన్స్ అనేవి ఫ్లష్ అవుట్ అవుతూ ఉంటాయి. ఇవి కాకపోతే రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ సమస్యకైనా సరే రెగ్యులర్ ప్రాక్టీస్. మనం ప్రాక్టీస్ చేయ చేయడానికి మనకి మైండ్ కోఆపరేట్ చేయట్లేదు, టైం కో టైం అనేది మన చేతిలో ఉండేదే. మనం చేయాలి అనుకుంటే ఎన్నో పనులు చేస్తాం. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా సరే ఒక అరగంట రోజుకి మన సమస్య కాబట్టి, మన సమస్యకి ఇది సొల్యూషన్ కాబట్టి మనం టైం స్పెండ్ చేస్తాము అనుకొని చేసిన టైంలో ఎప్పుడైతే మనం చూసినట్టు శ్వాసని ఫస్ట్ మనం దృష్టిలో పెట్టుకొని అటెన్షన్ మొత్తం బ్రీత్ మీద తీసుకొని at least three to five times అలా చేసి, ఎప్పుడైనా మన దృష్టి పక్కకి వెళ్తోంది, మనం వేరే ఆలోచన వచ్చేసింది, దాని గురించి ఆలోచిస్తున్నాం, ప్యారలల్గా చేతులు కదులుతున్నాయి అంటే మళ్ళీ స్లోగా దాన్ని అరే మర్చిపోయామని కాకుండా స్లోగా మళ్ళీ అటెన్షన్ కంప్లీట్గా బ్రీత్ మీదకి తీసుకొస్తే మన ఫస్ట్ మన ఫోకస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతుంది.
ఈజీగా చూడగలుగుతాం మన ఫోకస్ ఇంప్రూవ్ అవ్వడము. మన ఫోకస్ ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ మనకి సొల్యూషన్కి దగ్గరగా వెళ్ళాలనిపించి ఆ సొల్యూషన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలనిపిస్తుంది. సో yoga కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా అండ్ ఈ పాత్లో మనం ఎక్కువ జర్నీ చేయాలి, బట్ మా మైండ్ ఉండట్లేదు, దానికి ఆల్రెడీ మెడిటేషన్ are monks చేసేది, ఆల్రెడీ స్టేబుల్ మైండ్ ఉండే వాళ్ళు చేసేది అనుకుంటే కాదండి. ఏదైనా మనం కల్టివేట్ చేసుకోవడమే, అంటే మొక్కలాగా పెంచుకోవడమే, అది మనలో ఉంటుంది ఆ సీడ్. సో మనం దృష్టి దాని మీద పెట్టుకొని ఇవి చేస్తే ఖచ్చితంగా ఎవ్రీడే చెయ్యాలి అనేది మనకి ఇంటెన్షన్ మల్టిప్లై అవుతుంది. ఎప్పుడైతే ఆ ఇంటెన్షన్ వచ్చేస్తుందో ఆటోమేటిక్గా వద్దన మనము మన మ్యాట్ మీదకి వచ్చేసి ఆ స్పేస్లోకి వచ్చి ఖచ్చితంగా చేసుకోగలుగుతాము. ఈ ఇప్పుడు మనం చూసినవి చేస్తే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మన బాడీ అనేది ఆ ప్రాక్టీస్ కంప్లీట్గా ఇన్కార్పొరేట్ చేసేసుకుంటుంది. అండ్ ఇది రెగ్యులర్గా చేస్తే ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది మీరు ఖచ్చితంగా అటాక్ చేసుకోవచ్చు. బోత్ మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈవెన్ పీరియడ్స్ టైంకి లేని వాళ్ళు కూడా పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు కూడా ఇప్పుడు చూసిన ఆసనాలతో రెగ్యులేట్ అవ్వడం ఫస్ట్ చూస్తాము. అండ్ మెయిన్లీ మన మైండ్ని కంట్రోల్ చేసుకోలేని థింగ్స్ అంటే జంక్ ఫుడ్, నిద్ర కా నిద్రపోకుండా ప్రొకాస్టినేట్ చేయడం, స్లీప్ బెడ్ మీదకి వెళ్ళిపోయాక అప్పుడు ఫోన్తో టైం స్పెండ్ చేయడం ఆర్ నిద్ర రాకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ తగ్గిపోతూ ఉంటాయి. So naturally healthy life style వైపు మనం వెళ్తాము. అండ్ దాంతో మన లైఫ్లో మంచి థింగ్స్కి స్పేస్ క్రియేట్ అయ్యి ఆటోమేటిక్గా అవి జరుగుతాయి. అలానే మనం ఒక త్రీ ముద్రాస్ కూడా చూద్దాము, ఏం చేయొచ్చు చేతులతో మనం ముద్రాస్. మనం ఇదివరకు చెప్పుకున్న ముద్రల గురించి. హ్యాండ్స్ అనేవి చాలా పవర్ఫుల్ టూల్స్ మనకి, ఎందుకంటే మన నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి దీని ఆ చేతుల దగ్గర అంతా నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి కాబట్టి ఇవి ఎనర్జీ సెంటర్స్ లాగా అన్నమాట. అదే మనం చేతితో తినేది కూడా అందుకే అంటారు కదా, కంప్లీట్గా ఫైవ్ ఫింగర్స్తో మనకు తింటే బలం ఎక్కువ వస్తుంది అని. దాని అలానే ఈ హ్యాండ్స్ అనేవి చాలా పవర్ఫుల్ ఉంటాయి మన నర్వ్ ఎండింగ్స్. సో దీంతో మనం ముద్రలు వేసుకుంటే ఖచ్చితంగా మనం అవి కూడా మన లైఫ్లో మన సమస్యలకి ఆటోమేటిక్గా సొల్యూషన్ రావడం చూస్తాము. బట్ ముద్రాస్ మనం ఎప్పుడు చెప్పుకునేలాగా అట్లీస్ట్ టెన్ మినిట్స్ చేసినప్పుడు అట్లీస్ట్ టెన్ మినిట్స్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. Ten to fifteen minutes minimum చేసుకోవాలి, అది పొద్దున్న అండ్ సాయంత్రం as a regular practice. Infertility గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దానికి రిలేటెడ్వి చూద్దాము. ఫస్ట్ యోని ముద్ర. యోని ముద్ర అంటే ఇలా హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇలా పెట్టుకొని స్లోగా నేవల్ చుట్టూ, అంటే thumb and index finger tips touch చేసుకొని నేవల్ చుట్టూ ఇలా హ్యాండ్స్ బయటకు పెట్టుకొని మిగతా ఫింగర్స్ అన్నీ వైడ్గా స్ప్రెడ్ చేసుకొని మిగతా బాడీ అంతా రిలాక్స్డ్గా పెట్టి స్పైన్ ఒక్కటి స్ట్రైట్ అండ్ షోల్డర్స్ ఓపెన్ పెట్టుకుంటే చెస్ట్ అనేది ఓపెన్ ఉంటే గాలి బాగా వెళ్ళి డీపర్ బ్రీతింగ్ వస్తుంది. మనం ఇందాక అనుకున్నట్టు షాలో బ్రీతింగ్ కాదు, అంటే ఓన్లీ నోస్లోంచి గాలి న్యాచురల్గా ఏదైతే మనం గాలి బాడీలోంచి వెళ్ళి వస్తుందో అలా కాకుండా లంగ్స్ని యాక్టివేట్ చేసుకొని కంప్లీట్ లంగ్ కెపాసిటీ వాడగలుగుతాం స్లోగా విత్ ప్రాక్టీస్. సో అది చేస్తూ మిగతా బాడీ అంతా రిలాక్స్డ్గా శ్వాస మీద ధ్యాస పెట్టుకొని చేస్తే చాలా చాలా ఎఫెక్టివ్. యోని ముద్ర అగైన్ మనం ఇందాక అనుకున్నట్టు P C O D, P C O S and female problems అన్నిటికీ కూడా ఇది మంచిగా మనకు సొల్యూషన్ ఇస్తుంది. అలానే లింగముద్ర అంటే ఇలా థంబ్ ఉంది కదా, ఇది మిగతా టూ ఫింగర్స్ పెట్టుకొని దీన్ని పెట్టుకొని అలానే సేమ్ రైట్ హ్యాండ్తో కూడా థంబ్ బయట పెట్టుకొని మిగతావన్నీ ఫోల్డ్ చేసుకొని డీప్ బ్రీత్ తీసుకుంటే ఇది రెస్పిరేటరీ ఇష్యూస్కి కూడా చాలా, నోస్ బ్లాకేజ్ ఉన్న వాళ్ళకి అండ్ మన చెస్ట్ ఇష్యూస్ ఉండి బ్రీతింగ్ డిఫికల్టీ ఉండి ఆస్తమా ఇలాంటివి ఉండడం కూడా మనకి తగ్గుతుంది. దీనివల్ల కూడా మన రీప్రొడక్టివ్ ఆర్గన్స్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. మెయిన్లీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మన రీప్రొడక్టివ్ ఆర్గన్స్ అనేవి బ్రెయిన్లో పిట్యూటరీ గ్లాండ్తో కనెక్ట్ అయి ఉంటాయి. అంటే ఇక్కడ ఎంత మనం ప్రశాంతంగా ఉంటామో, ఎంత ఇన్ the moment ఉంటామో ఆటోమేటిక్గా మన బాడీ ఫంక్షనాలిటీ అనేది దాన్ని బట్టి ఖచ్చితంగా డిఫరెంట్ అవుతుంది. మోర్ ప్రెజెంట్ ఉండి మోర్ యాక్టివ్ అవ్వగలుగుతాము. అలా ఎప్పుడైతే ఉంటామో మన అగైన్ మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆటోమేటిక్గా మన లైఫ్లో గుడ్ థింగ్స్కి స్పేస్ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. బట్ రెగ్యులర్ ప్రాక్టీస్ అండ్ శ్వాస మీద ధ్యాస అది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవాళకి ఇది చూసి నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కొత్త కాన్సెప్ట్తో కలుద్దాం. Thank you.